చెప్తున్న మాట, నువ్వు ప్రార్థించకపోవడం పాపం. మీరు అనుకోవచ్చు, అయ్యా ప్రార్థించకపోతే ఎట్లా పాపం అవుతుంది, మరి దేవుడు అంత అన్యాయస్తుడా అంటే, నేను చెప్తున్న మాట ఏంటంటే, దావీదు ఉన్నాడు, దావీదు యుద్ధానికి వెళ్ళాలి. కానీ యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో దావీదు ఎక్కడున్నాడు? రాజుకోటలో ఉన్నాడు. యుద్ధం చేసి ఉంటే, యుద్ధానికి వెళ్ళి ఉంటే దావీదు పాపంలో పడకపోదుడు. ఇంటిలో ఉన్నాడు కాబట్టి పాపంలో పడ్డాడు. నేను చెప్తున్న మాట అదే. మనం ఇహలోక సంబంధమైన పాపం మీద మనం ఏం చేస్తాం? యుద్ధం చేస్తాం ప్రార్థన ద్వారా. కాబట్టి యుద్ధ భూమిలో ఉన్నప్పుడు మనం ప్రార్థన ద్వారా యుద్ధము చేయగలిగితే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పాపాన్ని జయించగలుగుతాం. ఎప్పుడైతే యుద్ధం చేయకుండా, ఎప్పుడైతే ప్రార్థించకుండా మన అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో మన ఇష్టానుసారంగా బ్రతుకుతామో అప్పుడు తప్పకుండా ఏమవుతుంది తెలుసా? పాపం నీ మీద ఏలుబడి చేస్తుంది, పాపంలో పడిపోతాం. కాబట్టి ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించండి, బయటికి వెళ్ళవలసిన సమయంలో బయటికి వెళ్ళండి, సొంత పనులు.